Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు సంక్రాంతి కానుకగా కీలక ప్రకటన అయితే చేయబోతున్నారండి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొన్ని లక్షల మంది ఈ యొక్క ప్రజాపాలనలోనే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారు. అలాగే ఇప్పటికీ కూడా దరఖాస్తు చేసుకుంటూనే ఉన్నారన్నమాట ఆ ప్రజాపాలన కౌంటర్ల ద్వారా. ఇక ఎట్టకేలకు ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు, అలాగే ఇప్పటికే మనకు పింఛన్ల పెంపు కోసం కూడా చూస్తున్న వారందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక ఈ నెల 26నైతే ఆయన ఈ యొక్క కొత్త పింఛన్ల పెంపు పైన కీలక ప్రకటన చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఈ పింఛన్లకు సంబంధించి, కొత్త పింఛన్ల విడుదలకు సంబంధించి, అలాగే పాత పింఛన్ల పెంపుకు సంబంధించి కూడా మనకు వివరాలు అయితే అందాయన్నమాట. తప్పకుండా మీరు వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మన ఛానల్లో వచ్చేది ప్రతి ఒక్కటి కూడా జెన్యూను. మీకు ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా అమలు అవుతున్నాయన్నమాట. మనం చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. ఇక ఈ పింఛన్లకు సంబంధించి కూడా కొత్త అంటే ఆసరా పింఛన్ల స్థానంలో చేయూత పింఛన్లు ఇస్తామన్నారు. ఈ చేయూత పింఛన్ల పెంపుకు మనకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. ఇక ఈ నెల 26 నుంచి కూడా ఈ పింఛన్ల పెంపు పైన అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇక ఈ పింఛన్లకు ఎలా అప్లై చేసుకోవాలి, ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి వారి పరిస్థితి ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి వారి పరిస్థితి ఏంటి, ఇక ఈ పింఛన్లను ఎప్పటి నుంచి పెంచుతున్నారు, ఏ తేదీ నుంచి కూడా ఈ పింఛన్లు అనేటివి పెంచిన పింఛన్లు మనకు జమ అవడం జరుగుతుంది అకౌంట్లోకి. అలాగే ప్రతి నెల కూడా 1వ తేదీనే పింఛన్ ఇవ్వాలనే డిమాండ్ కూడా వినిపిస్తుంది. ఇక దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండండి. ఇక అంతేకాకుండా మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వివరాలను నాకు తెలిసినంత వరకు కూడా మీకు అందిస్తూ ఉన్నాను. తప్పకుండా తప్పకుండా మీరు నాకు ఏదైనా సహాయం చేయాలనుకుంటే నాలాంటి వికలాంగులకు సహాయం చేయండి. మీరు సహాయం చేయడానికి ఇక్కడ మీకు ఎదురుగా క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు 100 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీకు తోచినంత సహాయాన్ని అయితే నాకు పంపించండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ మీకు ఎదురుగా క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని ఇప్పుడే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా నాలాంటి వికలాంగులకు మీ వంతు సహాయం అయితే చేయగలరు. ఇక తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఇక ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఇక లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని గంట పైన నొక్కితే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల 26 నుంచి కూడా ఈ కొత్త పింఛన్ల విడుదలకు, అలాగే ఇప్పటికే ఇస్తున్నటువంటి పాత పింఛన్ల పెంపుకు సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేయనున్నారని మనకు సమాచారం అయితే రావడం జరిగింది. ఇక ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిపోయింది. ఇక సంవత్సర పాలనకు పూర్తయిపోయినా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం కొన్ని పథకాలను అమలు చేశారు. ఇక పింఛన్లు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ పింఛన్ల వలన అలాంటి వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, దివ్యాంగులు, అలాగే మనకు మిగిలినటువంటి కేటగిరీలో ఆరోగ్యం బాగాలేని వారు, నేతన్నలు కానీ, గీతన్నలు కానీ, వీళ్ళంతా కూడా ఏంటంటే ఒంటరి మహిళలు కానీ ఈ పింఛన్ల ద్వారా మనకు కాలం అయితే వెల్లదీస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా సంవత్సరం నుంచి కూడా పింఛన్లు పెంచుతామని తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా పింఛన్లు అనేది పెంచకపోవడంతో ఇబ్బంది పడుతున్నారన్నమాట లబ్ధిదారులంతా కూడా. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకుని తప్పకుండా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎంతో మందికి మేలు చేయడానికి ఈ పింఛన్ల పెంపు అనేది చేయబోతున్నామని కూడా ఆయన ప్రకటన అయితే చేశారు. ఇక మొన్నటి వరకు కూడా మనకు నవంబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్లను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ సంక్రాంతి కానుకగా ఆ పింఛన్ పైసలతోనే పండుగ చేసుకుంటున్నారన్నమాట మన పింఛన్దారులంతా కూడా. ఇక ఈ నేపథ్యంలోనే మనం ఇచ్చినటువంటి హామీని ప్రకారం ఈ పింఛన్ల పెంపుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఆమోదం తెలపాలని సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతున్న వారు అంటే 2016 రూపాయలు వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, ఇక వికలాంగులందరికీ కూడా మనకు 4016 రూపాయల పింఛన్ అయితే అందుతుందన్నమాట. ఈ పింఛన్ల ఏదైతే పాత ఆసరా పింఛన్లు పొందుతున్నారో, ఇక పాత ఆసరా పింఛన్లు ఎవరైతే పొందుతున్నారో వారికి కూడా పింఛన్లు పెంచాలి అనే నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇప్పటికే పింఛన్లు పెంచాల్సి ఉన్నా కూడా మనకు ప్రభుత్వం దగ్గర నిధులు అనేటివి లేకపోవడం వల్ల ఇప్పటి వరకు కూడా ఈ అంశాన్ని పక్కన పెట్టడం జరిగింది, ఈ పింఛన్ల పెంపు పథకాన్ని. అలాగే గత ప్రభుత్వంలో కూడా అప్లై చేసుకున్నారు చాలా మంది పింఛన్లకు, వారికి కూడా కొత్త పింఛన్లు అయితే రాలేదు. అలాగే ఇప్పుడు మనకు ప్రజాపాలనలో కూడా కొన్ని లక్షల దరఖాస్తులు అయితే వచ్చాయి ప్రభుత్వానికి ఈ పింఛన్ల కోసము, కొత్త పింఛన్ల కోసం. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ పింఛన్ల పెంపు అంశాన్ని అయితే పరిశీలిస్తున్నాం. ఖచ్చితంగా మొన్న జరిగినటువంటి అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం రోజున కూడా ఆయన మన మంత్రి సీతక్క గారు కానీ, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ అంతకుముందు జరిగినటువంటి ధర్నాలలో వారు కూడా కీలక ప్రకటన అయితే చేశారు. సీఎం గారి దృష్టికి అయితే ఈ పింఛన్ల పెన్షన్ విషయాన్ని, పెంపు విషయాన్ని తీసుకెళ్తున్నాం, ఖచ్చితంగా పింఛన్లు పెంచుతామని హామీ అయితే ఇచ్చారనమాట. ఇక దీనికి సంబంధించి ఈ నెల 26 నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కొన్ని పథకాలను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ కొన్ని పథకాల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు పింఛన్ల పెంపుకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే విడుదల చేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పింఛన్లు అనేది పెంచి వారికి పింఛన్ల పెంపుకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా అందించాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పెంపు అనేది తప్పకుండా ఉంటుందండి. ఇక ఎవరైనా సరే ఇంకా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మీరు దగ్గరలో ఉన్నటువంటి ఎండిఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ అప్లై చేసుకోవచ్చు. ఇక పట్టణాల్లో అయితే మున్సిపల్ కార్యాలయాలకు వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇప్పటికి కూడా ప్రజాపాలన కౌంటర్లు అందుబాటులో ఉన్నాయని మీరు అప్లై చేసుకోవచ్చని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోండి. మీ దరఖాస్తులను పరిశీలించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ కొత్త పింఛన్లను అయితే మంజూరు చేస్తుంది. ఇక ఈ విధంగా కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.